Welcome to Aakeru news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలో మనం ఇప్పుడున్నాం. మొలంగూరు గ్రామానికి ఎంతగానో చారిత్రక ప్రాధాన్యత ఉంది. ఇక్కడ కాకతీయ రాజుల కోట ప్రజలను ఎంతగానో ఆకర్షిస్తుంది. అన్నిటికీ మించి doodh baavi. దూద్ అంటే పాలు, అంటే పాలతో నీళ్లు ఉండే బావి అని అర్థం. ఈ బావిని తవ్వి వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇక్కడ గ్రామ ప్రజలే కాకుండా వేరే ఊరు ప్రజలు కూడా ఇక్కడ తమ తాగునీటి అవసరాల కోసం ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క గ్రామ విశేషాలను మొలంగూరు గ్రామ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
doodh baavi పాలలాంటి నీళ్లున్న బావి. వందల సంవత్సరాలుగా ఈ దూద్ బావిలో నీళ్లు ప్రజల దాహార్తిని తీరుస్తున్నాయి. పాలలాంటి నీళ్లున్న ఈ doodh baavi కరీంనగర్ జిల్లా కేశవపట్నం మండలం మొలంగూరు గ్రామంలో ఉంది. దూద్ అంటే పాలు, బౌల్ అంటే బావి అని ఉర్దూలో అర్థం. కాలక్రమంలో దూద్ బౌల్ కాస్త దూద్ బావిగా మారిపోయింది. మొలంగూర్ చారిత్రక ప్రాధాన్యత ఉన్న గ్రామం. కాకతీయుల కాలంలో ఇక్కడ కోటను నిర్మించారు. ఆ తర్వాత కాలంలో నిజాం రాజులు సైతం ఈ కోట నుండి పాలన కొనసాగించారని చరిత్ర పరిశోధకులు చెబుతారు.
doodh baavi నీళ్ల సంగతి తెలిసిన నిజాం ప్రభువులు molangur doodh baavi నుండి గోల్కొండ కోటకు ప్రత్యేకంగా నీటిని తెప్పించుకునేవారట.
మా తాతల నాడు ఏంటంటే రాజులు పరిపాలించినప్పుడు ఇది ఇక్కడి నుండి నీళ్లు హైదరాబాద్కు తీసుకెళ్లేదట నవాబులు, ఈ గుర్రాల పైన తీసుకెళ్లేదట అప్పుడు.
మల్లంగూరు అంటే ఉస్మాన్ పాషా ఉండే అప్పుడు నైజాం జమాన్లో. ఉస్మాన్ పాషా అంటే గుర్రాలతో నీళ్లు పోయేది. ఓ గుర్రం ఇటు వచ్చేది, ఓ గుర్రంలో నీళ్లు ఇటు పోయేది. హైదరాబాద్ అంటే బగ్గీల మీద, ఈ బిందెలు గిందెలు కాదు, బగ్గీలు ఉండే ఆ జమాన్లో. అప్పుడు మన ఏడు ఫుట్ల మంది మంచి ఉండే అప్పుడు. ఒక మంగళాయనే రామగిరి ఖిల్లాకును మల్లంగూరు ఖిల్లా నుంచి పోటు పెట్టితే అక్కడ మంగళమెట్టు కాడ కల్ప గిల్ప అంతా ఉన్నది, నెత్తూరు గిత్తూరు ఇప్పటి కూడా ఆ జమాన్లో. అది ఇదే నిశాని.
doodh baavi నీటి కోసం స్థానిక ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వస్తుంటారు.
చుట్టు గ్రామాలు సైదాపూర్, కొత్తగట్టు, హుజురాబాదు, ఆనించిపోతే చింతలపల్లె, ఇవన్నీ ఈ గ్రామస్తులు మొత్తం ఈ పది పదిహేను ఊర్లు తీసుకుపోతానండి తాగటానికి. శరీరం మంచిగా ఉంటుంది.
దాదాపు ఎన్ని వందల ఏళ్ళు అవుతుంది ఇది?
ఓ మా తాత, మా తండ్రి, నేను ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి, అరవై రెండు ఏళ్ళు వచ్చినాయి. నేను సుధా నీళ్ళు తీసుకుపోతున్నాను రోజు, ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఇక్కడ ఫిల్టర్ బెడ్లు ఉన్నా కానీ ప్రతి గ్రామాలు ఉన్నా కానీ అవి వాడరు, ఇక్కడికి వచ్చి తీసుకుపోతా అంటారు.
రూపాయల మొత్తం ఊరంతా దూద్ నీళ్ళు తాగుతారు.
కరువు కాలంలో చుట్టుపక్కల గ్రామాల్లో భూగర్భ జలాలు అడుగంటినప్పటికీ కూడా ఈ doodh baavi మాత్రం ఎండిపోలేదని గ్రామస్తులు చెబుతున్నారు.
మే నెల ఐదో నెల నీళ్ళు ఎండిపోతా ఉంటాయి. ఎండిపోతే రాత్రి కొంతమంది పంటరు, ఈడ పండి తీసుకుపోతా అంటారు నీళ్ళు. ఓ ఇరవై మంది ముప్పై మంది ఈడ కూర్చుంటారు. అయితే గుడ్డెలు భయపడతారు కాబట్టి ఈడ మా మంది ఉంటాం. ఇక ఉంటే ఇక నీళ్ళు కొంటపోతా ఉంటాం. ఇవి ఈ సాయంత్రం ఊ ఊరుతాయి నీళ్ళు, తెల్లారగానే మళ్ళీ ఇవే నీళ్ళు తీసుకుపోతా ఉంటాం గ్రామస్తులం. నీళ్ళు అయిపోవడైతే లేదు. అది కింద సుధా బండ ఉన్నది, బండ ఉన్నా కానీ మంచి ప్రవీణత జల ఊట ఉన్నదన్నమాట.
అంటే నీళ్ళు వర్షాలు ముందు కొడతాను కాబట్టి కొడతలేవు. వర్షం కొట్టలేదు అనుకో నీళ్ళు ఎండిపోతాయి, బావి మళ్ళీ అడుగు పడుతుంది. గంటకు రెండు బిందెలు చేసుకోవాలి, ఊరుతాయి. మొత్తానికి మాత్రం ఎప్పుడు ఎండిపోలేదు. నేను చూస్తాను, మొత్తానికి మాత్రం ఎప్పుడు ఎండిపోలేదు.
doodh baavi విశిష్టత తెలిసిన పరిసర గ్రామాల ప్రజలు ఇక్కడికి చేరుకొని వాటర్ క్యాన్లలో నీటిని నింపుకొని వెళుతుంటారు.
మొన్న ఒక వరంగల్ ఆయన వచ్చిండు, క్యాన్ కొనుక్కొని క్యాన్లో తీసుకుపోయిండు నీళ్ళు.
ఇవి మంచి గుణం గల నీళ్ళు అన్నమాట.
ఈ టెస్ట్ చేస్తే కూడా ఏంది ఫిల్టర్ వాటర్ కన్నా మెరుగైనవి ఇంకా ఇవి చెప్పాలంటే ప్యూరిఫై చేస్తే. అందుకోసమే ఇది చాలా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
వేసవి కాలంలో మహావృక్షాలుగా పెరిగిన మర్రి చెట్టు నీడన కొద్దిసేపు సేద తీరుతుంటారు.
నేను అరవై సంవత్సరాలు ఉంటా. ఈ మర్రి నేను చిన్నప్పటి నుంచి చూస్తాను. ఈ మర్రి చెట్టు మేము మా మా చిన్నప్పుడు ఇక్కడ లైన్గా పండుకునేది, రాత్రి పగలు పండుకునేది. ఈ నీళ్ళ కొరకు గంటకు రెండు బిందెలు ఊరేది. ఆ నీళ్ళు సీరియల్ ప్రకారం చేసుకుని పోయేది, కానీ పండుకునేది ఇక సీరియల్ బిందెలు కుండలు అన్ని పెట్టుకొని. దాదాపు నేను అరవై ఉంటా కాబట్టి అంతకన్నా ముందే ఉన్న చెట్టు ఇది. ముస్లిం ఒక ఆయన ఉండే, అయితే ఇక్కడ ఒక చెట్టు పెట్టిండు, అటు ఆ ఊరు బయట ఒకటి పెట్టిండు, ఇటు ఒకటి పెట్టిండు, నాలుగు దిక్కులు నాలుగు చెట్లు పెట్టిండు.
రాజుల కాలం నాటి కోటలు మతాలకు అతీతంగా జరుపుకునే దర్గా ఉత్సవం, పాలలాంటి తాగునీటిని అందించే doodh baavi, ఇలా ఎన్నో చారిత్రక విశేషాలున్న మొలంగూరు గ్రామాన్ని పురావస్తు శాఖ గుర్తించినప్పటికీ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చర్యలు చేపట్టడం లేదు అంటున్నారు.
ఇది దర్గా, ఇది ములంగ షావులు అవతలది. ఆ దర్గా పీర్ల పండుగ అప్పుడు మూడు మూడు రోజులు జాతర నడుతుంది. ఇక్కడ మొక్కుంటే ఒక ఆరు నెలల లోపల కోరికలు తీరుతాయి. ఇక యాటలు కోస్తారు, అందరూ అన్నం భోజనం పెట్టుకొని వెళ్ళిపోతారు. పక్క మంచి కోరికలు తీరుతాయి. ఏది మొక్కుంటే అది కంపల్సరీ కోరికలు తీరుతాయి.
మన బతుకమ్మ పండుగ ఎట్లనో ఈడ అట్లా వస్తారన్నమాట. అందరు ఆడోళ్ళు, తెలుగు వాళ్ళు, ఏ ఏ కులస్తులు కానీ అందరు వస్తారు. సీరియల్ లైన్లో కొబ్బరికాయలు కొట్టుకొని భక్తి మొక్కుకొని నూనె కానీ ఏది కానీ వాళ్ళ ఓపాన శక్తి ఏమి ఇచ్చినా గుర్రాలు ఉయ్యాలలు ఎండి తీసుకొచ్చి సమర్పించి దండం పెట్టుకుని పోతారు.
ఇప్పటికైనా మొలంగూరు గ్రామాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
మా ఊరు చరిత్ర గల ఊరు. మా ఊర్లో రాజుల కోట ఉన్న కాకతీయ రాజుల కోట ఉన్నది. అన్ని రకాల వాతావరణం ఉన్నది, సౌకర్యం ఉన్నది. కాబట్టి మా ఊరు చరిత్ర గల ఊరు కాబట్టి మా ఊరు పర్యటన కేంద్రం కావాలని ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారికి మేము కోరుకుంటాను గ్రామ ప్రజల తరపున.